ప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమంలో జై చప్పట్లతోటి చేయవలసిందిగా కోరుచున్నాము. గట్టిగా కోరుచున్నాము. గట్టిగా అందరూ చప్పట్లు. ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
ఉద్దేశం మరి మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర vision two thousand forty సెవెన్లో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు ఈ వేస్ట్ పై అవగాహన కల్పించే విధంగా అవగాహన ర్యాలీలు, అలాగే మానవహారాలు, అలాగే వాటికి సంబంధించినటువంటి ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడం కొరకు ఈ రోజు జెడ్పీ హై స్కూల్లో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మన టౌన్ ని, మన రాష్ట్రాన్ని మనం మంచి వాతావరణంలో మంచి శుభ్రతతో ఉంచుకోవాలంటే దానికి కూడా ఒక కొంత టైం కేటాయించి మన ఇంట్లో వచ్చే వ్యర్థాలను కొంత ఓపెన్ చేసుకొని ఒక మూడు బిన్స్ ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం ద్వారా. వాటిలో వేయించి వేసి మీరు ఏదైతే మున్సిపాలిటీ ప్రతిరోజు డోర్ టు డోర్ కలెక్షన్స్ కింద వస్తుంటారో వాళ్ళకి ఇచ్చి సహకరించాలి. ఎందుకంటే మన టౌన్ మనం శుభ్రంగా పెట్టుకోవాలంటే మన బాధ్యత అది.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ప్రతి నెల మూడో శనివారం గుర్తు చేసుకుంటూ క్లీన్లీనెస్ ఒక ఇంపార్టెన్స్, మనం మన చుట్టూ పరిసరాలని పరిశుభ్రంగా అండ్ మనం ఎన్వైరన్మెంట్ కాన్షియస్గా ఉండడానికి ఒకరోజు దీనికి కేటాయించడం జరుగుతుంది మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. సో అదేవిధంగా లాస్ట్ త్రీ మంత్స్ కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ బేస్డ్గా మనం దీనిపైన అవేర్నెస్ అండ్ క్లీన్లీనెస్ పైన ఇంపార్టెన్స్ గురించి అవగాహన చేయడం జరుగుతుంది, ర్యాలీలుగా అండ్ హ్యూమన్ చైన్ ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ. అలాగే ఈ నెల ఏప్రిల్ ఒక ముఖ్య థీమ్ ఏంటంటే ఈ వేస్ట్. ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్. మనకి మనం వాడే పురాతనమైన మొబైల్ ఫోన్స్ అవ్వచ్చు, మన ఇంట్లో పాడుపడిపోయిన టీవీలు అవ్వచ్చు, రెఫ్రిజిరేటర్ అవ్వచ్చు, మిక్సర్ గ్రైండర్ అవ్వచ్చు, అవన్నీ కూడా మనం ఎలా వాటిని డిస్పోజ్ చేయాలి, ఎలా రీసైకిల్ చే చేయాలి అండ్ ఎలా మనం వాటిని కాన్షియస్గా వాడాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ నెల ఒక థీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు వేరే వేస్ట్ అన్ని బాగా అవగాహన ఉంటుంది, వెట్ వేస్ట్ ఏంటి, డ్రై వేస్ట్ ఏంటి అని. బట్ ఈ వేస్ట్కి వచ్చేటప్పటికి చాలామందికి తెలీదు అసలు, అంటే పాత అయిపోయిన ఎలక్ట్రానిక్ వస్తువుల్ని ఏం చేయాలా అని. మనం ఏం చేయాలి, డైరెక్ట్గా అవి కూడా డంప్ చేస్తాం. అట్లా డంప్ చేయడం వల్ల చాలా హానికరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏవైతే కంపోనెంట్స్ ఉంటాయో మొబైల్ ఫోన్లో కావచ్చు, టీవీలో కావచ్చు, మన ట్యూబ్ లైట్స్ కావచ్చు, ఏవైనా మెర్క్యూరీ అన్న ఒక హజార్డస్ కెమికల్ అన్నది ఈ అన్ని ఎలక్ట్రానిక్ వేస్ట్లో వా వాడతారు. కాబట్టి మనం వాటిని ఏమైనా సరిగా డిస్పోజ్ చేయకపోతే అది మన ల్యాండ్ ఫిల్ సైట్స్లోకి వెళ్ళిపోయి అక్కడ నుండి వాటర్ బాడీస్కి కానీ పొల్యూషన్ అయ్యి ఎంతో డేంజరస్ డిసీజెస్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
మన పరిశుభ్రత మన బా మన బాధ్యత. ఎక్కడైనా ఒక మనిషి బాగా వర్స్గా ఉన్న స్లమ్ కానీ ఏదైనా ఉంటే అక్కడ వెళ్ళడానికి మనిషి మొగము అదంతా చాటుకుంటాడు. అది లేకుండా అదే స్లమ్ కొంచెం క్లీన్గా ఉండి బాగా ఒక హెల్తీగా ఉంటే వెళ్ళడానికి చాలా సంతోషపడతారు. ఇప్పుడు మన పరిసరాలు కాపాడే బాధ్యత మనది ఉంది. ఈరోజు ఏదైతే స్వచ్ఛాంధ్ర దివస్ కార్యక్రమంలో ఈ వేస్ట్ పైన ఒక పోరాటం జరుగుతుంది. రేపు తెల్లవారి మీ ఇళ్ల ముందర వచ్చే ఎవరెవరైతే శానిటేషన్ కలెక్షన్ చేసేదానికి తడి తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేసేదానికి ఎవరైతే మా గ్రీన్ వర్కర్స్ వస్తారో వాళ్ళు సపరేట్ ఒక ఇట్లా ఒక టబ్ లాగా పెట్టుకొని వస్తారు.
అక్కడ మీ దగ్గర ఉన్న ఈ వేస్ట్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇళ్ళల్లో కొన్ని డ్రాలు నిండిపోయి ఉంటాయి. పాత ఫోన్లు, బ్యాటరీలు, వైర్లు, ఛార్జింగ్ వైర్లు, ఇవన్నీ. ఇప్పుడు ఏమైపోయిందంటే మొబైల్ మనిషి ఎంత ముఖ్యమో మొబైల్ కూడా ఆయన జీవితానికి ఒక భాగస్వామ్యం అయిపోయాడు. అది మొబైల్ లేకపోతే మనిషి కదలలేడు, మాట్లాడలేడు, ఉండలేడు. మొబైల్ లేకపోతే ఇంకా మనిషికి నోరు ప్లాస్టర్ వేసేసినట్లే, ఆ విధంగా తయారైపోయింది. అటువంటి సందర్భంలో మనం తీసుకున్న పాత ఫోన్లు, అదేవిధంగా ఈ ఛార్జర్లు, ఛార్జర్ వైర్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసి ఒక పక్క ఇంట్లో వాళ్ళకు చెప్పి ఆ పక్క ఇంట్లో ఉన్న ఒక పది ఇండ్లు ఒక మనిషి పది పది ఇండ్లకు చెప్పాలి. ఎవరైతే మహిళా సంఘాలు ఉన్నారో మీరు ముఖ్యంగా మీ ఏదైతే ఆర్పి ఏరియాస్ ఉన్నాయో మీ ఏరియాస్ మీరు కవర్ చేయాలి. అదేవిధంగా సచివాలయం స్టాఫ్ ఎవరున్నారు, రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ శానిటేషన్ కలెక్షన్ వచ్చే ముందు మీ మీ ఏరియాస్ మీరు వెళ్ళి అమ్మ ఏమేమి ఉన్నాయో మీ దగ్గర అందరి అన్ని ఇచ్చేసేయండి. వేస్టేజ్ అంతా ఈరోజు తీసుకువెళ్తాం మేము. ఎస్పెషల్లీ ఈ వేస్ట్ కోసమే వచ్చాం. ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దేశ ప్రభుత్వం రెండు కలిసి చేస్తున్నాయి. దీనిపైన మీకు బాధ్యత ఉంది, నాకు బాధ్యత ఉంది. మనం మేము ఉద్యోగస్తులు అయినా కూడా మంచి సమాజ నిర్మాణం మన అందరి బాధ్యత. మన పరిసరాలు చాలా క్లీన్ ఉండాలా, దానికోసం మనం బాధ్యతగా పనిచేయాలి.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.